హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. రహస్యమైన మంత్రములు కూడా మీకు అందిస్తూ వస్తున్నాం. వినియోగించుకున్న వారికి వినియోగించుకున్నంత Ratnasri హిందూ సేవా సమాజ్ మీకు కావలసినవన్నీ అందిస్తూనే ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పబోయే మహత్తరమైన మహామంత్రము, ఈ మంత్రమునకు గురువులు గాని ఇతర అభ్యంతరములు గాని ఏవి ఉండవు. ఈ మంత్రమును ప్రసంగం విని ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము పదకొండు రోజులు రోజుకి పది మాలలు చొప్పున జపం చేసి కాలభైరవుని యొక్క అనుగ్రహంతో సకల అరిష్టములను తొలగించుకొని సకల భయములను తొలగించుకొని నిరభ్యంతరమైన ధైర్యోపేతమైన జీవితమును కొనసాగించగలం. మనకు ఆకస్మిక భయములు ఏవైనా లేక చెడులు ఏవైనా వస్తాయని అనుకున్నప్పుడు, లేక కోర్టులోను లేక ఇతర విషయములలో ఆకస్మికంగా మనం ఫలితం చూడాలనుకునేటప్పుడు ఈ మంత్రమును ఆదివారం నాడు రవిహోర సమయంలో ప్రత్యక్షంగానే జపం చేసి, అనగా పదకొండు వేలు ఒకే రోజు జపం చేసి కూడా ఫలితమును చూడగల మహత్తరమైన మహా శక్తివంతమైన మహామంత్రం. దివ్యాత్మ స్వరూపులారా, విధానాల కోసం మీరు డిస్క్రిప్షన్ లో ఉండే భైరవ సాధన ప్లేలిస్ట్ వినండి, కాలభైరవుని గురించి తెలుసుకోండి, తర్వాత జపములకు ఉపక్రమించండి. ఏది కూడా తెలుసుకోకుండా చేయడం అన్నది అంత మంచి పద్ధతి అయితే కాదు. కాబట్టి ప్రసంగములను విని మీరు తెలుసుకొని జపములు చేయండి. ఇప్పుడు మంత్రము ఓం హం సం నం గం కం సం ఖాం మహాకాలభైరవాయ నమః. మంత్రం మరోసారి ఓం హం సం నం గం కం సం ఖాం మహాకాలభైరవాయ నమః. మంత్రం మరోసారి ఓం హం సం నం గం కం సం ఖాం మహాకాలభైరవాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. శివ ఆరాధన చేస్తూ, శివాలయ దర్శనములు చేస్తూ, నందీశ్వరునికి చెవిలో తెలియజేస్తూ ఈ మంత్రం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఆదివారము రవిహోర సమయంలో ఈ మంత్ర జపం చేసి సకల అరిష్టములను తొలగించుకొని ఆరోగ్యవంతమైన జీవితమును కొనసాగించగలం. అదే ప్రకారంగా ఊర్లోని లేక ఇంట్లోని కుక్కకు అనగా శునకమునకు బాల పాయసం చేసి తినిపిస్తూ గారెలను అనగా మినప గారెలను ఒక మెత్తని దారంలో దండలా కట్టి దానికి అలంకరించి మెడలో వేస్తే ఆ గారెలు ఆమె తింటుంది. దాని వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇది ఆదివారం చేస్తే ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఇదే మంత్రము సకల సిద్ధులు కోరుకునే వాళ్ళు గురువు వద్దకు వెళ్లి మంత్రం ప్రత్యక్షంగా తీసుకొని లక్షా పదివేలు జపం చేస్తే ఇతర దేవతలతో ఆవశ్యకత లేకుండా సర్వాభిష్టములను నెరవేర్చగల మహత్తరమైన మహాశక్తివంతమైన మహామంత్రము. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూనే జపం చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు, తూర్పు ఈశాన్యము ఉత్తర అభిముఖంగా కూర్చొని ఎర్రని ఆసనము, రుద్రాక్ష స్ఫటికమాలలతో జపం చేయవచ్చు. ఎర్రని హకీక్ మాలతో కూడా జపం చేయవచ్చు. ఈ మంత్రము సకల విధములైన సిద్ధులను ప్రసాదించగలదు. మీరు తంత్రయోగంలో చేయాలనుకుంటే గురువు వద్దకు వెళ్లి గురువు వద్ద నుండి ప్రత్యక్షంగా ఈ మంత్రము తీసుకొని రాత్రి వేళ జపం చేసే విధానాలు, నల్లని హకీక్మాల విధానాలు, నల్లని వస్త్రం యొక్క విధానాలు తెలుసుకుని చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెడతారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.